పాలకుర్తిలో ఒక 23 సంవత్సరాల రాజకీయ అనుభవం లేని యశస్విని రెడ్డి గారిపై అత్యంత దారుణమైన ఓటమి చవిచూసి, నేను 30 ఏళ్ళు రాజకీయ జీవితం ఉన్నానని చెప్పుకునే దయాకర్ రావు గారు ఒక చిన్న వయసు అప్పుడే రాజకీయ ఓనమాలు నేర్చుకునే ఒక యశస్విని రెడ్డి చేతిలో ఘోరమైన అవమానాలకు గురై మరలా వర్ధన్నపేట పాత నియోజకవర్గానికి ఏదో వచ్చి పబ్బం గడుపుకుంటామని చెప్పుకుంటే మీ పప్పులు ఉడకాయి. మీరు ఎక్కడైతే ఓటమి చెందిందో అక్కడనే గెలుపుకోవడానికి ప్రయత్నించుకోండి. ఏదైతే చిన్న వయసు మీ రాజకీయ జీవితం అంత వయసు లేని యశస్విని రెడ్డి గారి పైన మళ్ళా గెలిచి మీ సత్తేందో నిరూపించుకోండి. కానీ వర్ధన్నపేట నియోజకవర్గం దళిత నియోజకవర్గం, అక్కడ కేఆర్ నాగరాజు గారు మద్యం పంచకుండా, డబ్బులు పంచకుండా ప్రజల ఆదరణతోని దీవెనలతోని అత్యంత మెజార్టీతోని 1,20,000 ఓట్ల మెజార్టీతోని గతంలో ఉన్న ఓటు బ్యాంకును తలదన్ని ఇవాళ వర్ధన్నపేట నియోజకవర్గంలో నిలబడ్డ గెలిచిన దళిత బిడ్డను ఓర్వలేక అతనికి ప్రజాదరణ తగ్గింది అంటున్నారు. నీ రాజకీయ జీవితంలో ఎన్నడైనా డబ్బులు పంచకుండా మద్యం పంచకుండా గెలిచినవా? నేను సవాల్ విసురుతున్నా, ఒక మాటకు సమాధానం చెప్పు. ఏ రోజైనా డబ్బులు పంచకుండా మద్యం పంచకుండా గెలిచిన సందర్భం ఏదైనా ఉంటే అది చెప్పు. ఇవాళ మీ రాజకీయ జీవితంలో ఒక ఎస్సీని కానీ, ఒక ఎస్టీని కానీ, ఒక బీసీని కానీ పైకి తెచ్చిన పరిస్థితి కూడా లేదు. మీరు అనేక ఎస్సీలను ఎస్టీలను నాతో సహా మీరు అవమానించిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాటిని అవసరం వచ్చినప్పుడు ఆధారాలతో సహా బయట పెట్టే పరిస్థితి వస్తుంది. వర్ధన్నపేట నియోజకవర్గంలో మీకు ఇక్కడ ఏం పని లేదు. మీరు ఎక్కడైతే అవమానానికి అగౌరవానికి గురైనారో అక్కడ మళ్ళీ ప్రయత్నం చేసుకోండి. వర్ధన్నపేట నియోజకవర్గంలో రేపు నిజంగా కూడా మీరు వర్ధన్నపేట నియోజకవర్గంలో నిలబడాల్సిన పరిస్థితి జనరల్ సీట్ వస్తే మీ పైన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక దళిత బిడ్డను ఒక గిరిజన బిడ్డను పెట్టి మిమ్మల్ని ఓడిస్తుంది. అది మాత్రం చూడండి. మీరు అనుకుంటున్నారు కదా దళితుల చేతిలో గిరిజనుల చేతిలో ఓడవలసిన పరిస్థితి కూడా ఎదురవుతుంది. ఎందుకంటే ఇవాళ 23 సంవత్సరాల ఉన్న ఒక యశస్విని రెడ్డి పైన ఓడిపోయారు. అదేవిధంగా బలహీనుల చేత ఓడిపోవలసిన పరిస్థితి ఎదుర్కొంటారు వర్ధన్నపేట మీద మీరు కన్నేస్తే. తస్మాత్ జాగ్రత్త. వర్ధన్నపేట మీద మీరు దళిత నియోజకవర్గం మీద వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారి మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయొద్దు. మీ వయసుకు తగ్గది, మీ రాజకీయ అనుభవానికి కూడదని నేను తెలియజేస్తున్నా.